Hello viewers, welcome to V channel. ఈరోజు మనం గోధుమ పిండితో chips టేస్టీగా అలాగే క్రిస్పీగా ఎలా చేయాలో చూద్దాం. వీటిని పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్ లాగా లేదంటే లాంగ్ జర్నీస్కి వెళ్ళేటప్పుడు కూడా వీటిని తీసుకెళ్ళొచ్చు. ఎక్కువ రోజుల పాటు కూడా నిల్వ ఉంటాయి. మరి ఎలా చేయాలో చూసేద్దామా? దానికంటే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక గిన్నెలోకి ఒక కప్పు గోధుమ పిండి, రుచికి సరిపడా ఉప్పు, వన్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ వాము చేతిలో వేసుకొని ఇలా నలిపి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి అన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత పావు కప్పులో సగం రవ్వ వేసి ఇది కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత గోరువెచ్చటి నూనె వేసి బాగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి అంటే ముద్దలా అవ్వాలి, అలాగే పగలగొట్టగానే పిండి పగిలిపోవాలి. ఇలా వచ్చిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ పోస్తూ చపాతీ పిండిలాగా తడుపుకొని ఇరవై నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మూత తీసి పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి ముద్దని తీసుకొని చపాతీలాగా చేసుకోవాలి. కొద్దిగా పొడిపిండి వేస్తే సరిపోతుంది, ఎందుకంటే ఇందులో ఆయిల్ వేసాం కాబట్టి ఎక్కువగా పొడిపిండి ఏం అవసరం ఉండదు. ఇలా చపాతీలా చేసుకున్న తర్వాత మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. ఈ చిప్స్ని కట్ చేసేటప్పుడు మనం చేసిన సైడ్ కాకుండా రివర్స్లో మలిపి కట్ చేయడం వల్ల పిండి అనేది కింద అంటుకుపోదు. తర్వాత వీటన్నిటిని ఈ జాలిగంటలోకి తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత chips అన్నిటిని ఆయిల్లో వేయాలి. ఇలా జాలిగంటలో వేసి వేయడం వల్ల ఆయిల్ అనేది మన చేతిపై చిట్లకుండా ఉంటుంది. chips వేసిన తర్వాత ఆయిల్పై ఉన్న నురగ పోయిన తర్వాత జాలిగంటతో కిందికి పైకి అంటూ అన్ని సైడ్స్లా కాలేలాగా చూసుకోవాలి. ఈ chips అన్ని కలర్ చేంజ్ అయ్యి బాగా ఫ్రై అయిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. గోధుమ పిండితో చేసాం కాబట్టి ఇవి కొద్దిగా కలర్ ఎక్కువగా వస్తుంది. అదే మైదా పిండితో చేశారంటే వైట్గా ఉంటాయి. తర్వాత వాయి కూడా ఇవే ప్రాసెస్లో నచ్చిన షేప్లో చేసుకుంటే సరిపోతుంది. వీటిని పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వీటిని చేయడానికి ఎక్కువగా టైం ఏం పట్టదు, చపాతీలు చేసినంత టైంలో అయిపోతాయి. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అలాగే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.